Hi everyone, holistic progress కార్డును ఫిల్ చేయ విధానం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కేవలం అవగాహన కొరకు మాత్రమే. మనకి holistic progress card front page ఈ విధంగా ఉంటుంది. Name, class, roll number, name of the school, UDISE code, academic year రాయాలి. నెక్స్ట్ స్టూడెంట్ ప్రొఫైల్. నెక్స్ట్ పేజ్లో student profile, admission number, full name of the student, date of birth, blood group, height, weight, body mass index, moles, Aadhaar number, APAAR I D, PAN number, mother tongue, father's name, mobile number, mother's name, mobile number, address రాయాలి. అదేవిధంగా అటెండెన్స్ టర్మ్ వన్, టర్మ్ టూకు సంబంధించి working days, days present, attendance percentage calculate చేసి వేయాలి. క్లాస్ టీచర్ యొక్క సిగ్నేచర్ చేయాలి. నెక్స్ట్ ఇంట్రెస్ట్స్ అండ్ స్ట్రెంగ్స్ రాయాలి. అదేవిధంగా ఛాలెంజెస్ అండ్ సపోర్ట్ నీడెడ్ రాయాలి. Goals and objectives term one, term టూలకు రాయాలి. ముందుగా ఇంట్రెస్ట్స్ అండ్ స్ట్రెంగ్స్లో first one hobbies or interests. Hobbies or ఇంట్రెస్ట్లో విద్యార్థి యొక్క హాబీస్ లేదా ఇంట్రెస్ట్లు ఏవైతే ఉన్నాయో అవి రాయాలి. Dancing, reading stories, singing, making origami, farming, caring for animals, gardening, playing board games, knitting, collecting coins or stamps, playing video games, solving puzzles or sudoku, solving riddles, writing poetry, swimming, cycling. So విద్యార్థికి ఏదైతే అలవాటుగా చేస్తాడో, ఏదైతే ఆసక్తి ఉందో, ఇంట్రెస్ట్ ఉందో, సో వాటికి విద్యార్థికి రిలేటబుల్ హాబీ ఏదైతే ఉందో అది మనం రాయాలి. స్క్రీన్పై ఇచ్చినటువంటి లిస్ట్లో కాకుండా విద్యార్థికి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో, ఏదైతే హాబీగా ఉందో అది హాబీస్ are ఇంట్రెస్ట్లో రాయాలి. నెక్స్ట్ అకాడమిక్ స్ట్రెంగ్త్స్. విద్యార్థికి విద్యాపరమైన సామర్థ్యాలను రాయాలి. ఇండివిజువల్ లెర్నర్, స్వతంత్ర అభ్యాసకుడు అయితే ఇండివిజువల్ లెర్నర్, వర్క్స్ కోఆపరేటివ్లీ, సహకారంతో పనిచేస్తాడు. రీడింగ్ కాంప్రహెన్షన్, చదివిన దాన్ని అర్థం చేసుకోగలడు. యాక్టివ్ పార్టిసిపేషన్ ఇన్ క్లాస్, తరగతి గదిలో చురుకైన భాగస్వామ్యం ఉన్నట్లయితే active participation in class. Completes work completes works in time, ఇచ్చిన సమయానికి వర్క్లు పూర్తి చేసినట్లయితే completes works in time. Works hard, కష్టపడే వ్యక్తి అయితే వర్క్స్ హార్డ్. చక్కని చక్కని రాత ఉంటే neat handwriting. Ask doubts and gets clarification, సందేహాలు అడిగి నివృత్తి చేసుకున్నట్లయితే ask doubts and gets clarification. ఈ విధంగా విద్యార్థికి అకాడమిక్ పరంగా ఉన్నటువంటి స్ట్రెంగ్స్ను, విద్యాపరమైనటువంటి సామర్థ్యాలను మనం ఇక్కడ రాయవలసి ఉంటుంది. High levels of motivation, strong analysis, ability to think creatively, strong problem solving skills, get the help from the peer, uses time wisely, achieves goals, ready to learn. So ఇచ్చిన లిస్టులోనే కాకుండా విద్యార్థికి ఇంకా ఏవైనా అకాడమిక్ స్ట్రెంత్ ఉన్నట్లయితే వాటిని రాయవలసి ఉంటుంది. కెరియర్ ఆస్పిరేషన్స్లో doctor, engineer, police, soldier, nurse, teacher, scientist, pilot, lawyer, cricketer, chef, astronaut, architect, news reader, journalist, photographer. So విద్యార్థికి కెరియర్ ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి రాయాలి. Next, challenges and support needed. Academic challenges, విద్యార్థికి విద్యాపరమైన సవాళ్ళు ఏవైతే ఎదుర్కొంటున్నాడో రాయాలి. Academic challenges: difficulty with reading, spelling and decoding words, చదవడంలోనూ spellings ఉచ్చరించడంలోనూ పదాల మధ్య సంబంధం ఏర్పరచడంలోనూ ఇబ్బంది పడుతున్నట్లయితే difficulty with reading, spelling and decoding words. Trouble with maths concepts, number sense and calculations, గణిత భావనలపై అర్థం చేసుకోవడంలో ఇబ్బంది పడుతున్నట్లయితే trouble with maths concepts, number sense and calculations. Shyness to ask doubts, సందేహాలు అడగడంలో కొంచెం బిడియం, సిగ్గుతో ఉన్నట్లయితే shyness to ask the doubts. Difficulty understanding or interpreting texts, సమాచారాన్ని అర్థం చేసుకోవడంలోనూ అవగాహన చేసుకోవడంలోనూ ఇబ్బంది పడుతున్నట్లయితే difficulty understanding or interpreting texts. Fear or stress related to maths affecting performance, మ్యాథ్స్కి సంబంధించి భావనలో భయపడినట్లయినా ఒత్తిడికి గురైనా fear or stress related to maths. Less individual attention, స్వతంత్రంగా ఏకాగ్రత పెట్టలేకపోవడము due to excessive screen time, T V లేదా మొబైల్ ఎక్కువసేపు చూడడం కూడా అకాడమిక్ ఛాలెంజెస్ కింద వస్తుంది. Experiencing low motivation and managing time, తనకి ప్రేరణ అనేది తక్కువ ఉండడం మరియు టైంను మేనేజ్ చేయకపోవడం అనేది తెలియకపోవడం ఒక అకాడమిక్ ఛాలెంజ్ అవుతుంది. Passive study habits, problem with the task initiation, completion, lack of concentration, ఏకాగ్రత లేకపోవడము, learning environment, excessive competition and comparison. Next, personal challenges.
Lack of support at home, family issues, health issues, difficulty keeping up with school work. School work చేయడంలో ఇబ్బంది పడుతున్నట్లయితే difficulty keeping up with school work, problem balancing school work, school వర్క్ని ఎప్పుడు ఏ విధంగా చేయాలో బ్యాలెన్స్ చేయడం రాకపోతే trouble balancing school work, extra curriculars and personal time, తన యొక్క సమయాన్ని మిగతా విషయాలపై ఎక్కువ కేటాయించి తన యొక్క వ్యక్తిగత జీవితంపై ఎక్కువ దృష్టి పెడితే extra curriculars and personal time, test anxiety, difficulty making or maintaining friendships ఉంది, screen addiction, lack of stability, academic pressure, bullying by peers, time management and organization, difficulty understanding complex topic, కష్టమైన భావాలను అర్థం చేసుకోలేకపోవడం అనేది పర్సనల్ ఛాలెంజ్ అవుతుంది. కాకుండా స్క్రీన్పై ఇచ్చిన పర్సనల్ ఛాలెంజ్ స్క్రీన్పై ఇచ్చినటువంటి పర్సనల్ ఛాలెంజెస్సే కాకుండా విద్యార్థి ఎదుర్కొంటున్నటువంటి పర్సనల్ ఛాలెంజెస్ కూడా రాయాలి. ఇచ్చిన లిస్ట్ అనేది కేవలం ఒక అవగాహన కొరకు మాత్రమే. Support services required: counselling, guidance, intimacy, సన్నిహిత్యంగా ఉన్నట్లయినా వాళ్ళలో కొంత మార్పు వస్తుంది. Guidance, counselling, collaboration with parents and specialists, parents మరియు స్పెషలిస్ట్ యొక్క సహకారంతో providing extra help in specific subject, ఏ సబ్జెక్ట్స్లో అయితే వీక్గా ఉన్నారో ఆ సబ్జెక్ట్స్లో మరికొంత సహకారం అందించాలి. Accessible learning environment, rests and breaks, collaboration with health care professionals, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఎదుర్కొన్నట్లయితే హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి సహకారం తీసుకోవాలి. కొలాబరేషన్ విత్ పీర్స్, పీర్స్ యొక్క సహకారంతో విద్యార్థి యొక్క అకాడమిక్ లేదా పర్సనల్ ఛాలెంజెస్ను అధిగమించవచ్చు. Encouraging balance, build confidence, individualized learning plans. Next goals and objectives సెక్షన్లో షార్ట్ టర్మ్ గోల్స్ రాయవలసి ఉంటుంది. Mastering sight words, improving fluency, తరచుగా వచ్చే పదాలను మరియు తరచుగా వచ్చేటువంటి పదాలను వృద్ధి చేయడము, ఫ్లూయెన్సీని వృద్ధి చేయడము. Strengthen writing skills, enhancing good qualities, enhancing fine motor skills, రాత నైపుణ్యాలను మరియు మంచి లక్షణాలను వృద్ధి చేయడము.
Enhancing fine motor skills, strengthening gross motor skills, establishing healthy habits, create a morning routine, develop a new good habit every month. ప్రతి నెలలోనూ ఒక మంచి అలవాటు నేర్చుకునే విధంగా డెవలప్ చేయడము. Complete homework assignments on time, అసైన్మెంట్స్ను హోంవర్క్స్ను సరైన సమయానికి పూర్తి చేయడము. ఇవన్నీ కూడా షార్ట్ టర్మ్ గోల్స్ కింద వస్తాయి. Develop a daily or weekly schedule, learn to prioritize tasks, manage time effectively during free time, read a specific number of pages or chapters in a book, improve reading comprehension by answering questions about the texts, practice reading aloud with fluency and expression, complete a writing assignment, essay, story, poem by a specific deadline, improving write skills. So విద్యార్థి ఇచ్చిన లిస్టులో ఉన్నటువంటి గోల్సే కాకుండా విద్యార్థికి ఎదుర్కొన్నటువంటి, విద్యార్థికి నిర్ధారించవలసినటువంటి షార్ట్ టర్మ్ గోల్ను షార్ట్ టర్మ్ గోల్స్ సెక్షన్లో రాయాలి. Next, long term goals. Develop strong reading comprehension and fluency. చదివిన దాన్ని అర్థం చేసుకోవడము మరియు ఫ్లూ ఫ్లూయెంట్గా చదవడం రావడం అనేది లాంగ్ టర్మ్ గోల్ అవుతుంది. Expand vocabulary and reading stamina. వొకాబులరీని విస్తరించడము మరియు రీడింగ్ స్టామినాను పెంచడము. Learn to read a variety of genres and texts. Achieve mathematical fluency and problem solving skills. Understand and apply mathematical concepts across different areas. మ్యాథ్స్కి సంబంధించి భావనలను అర్థం చేసుకోవడము, వేరువేరు సందర్భాల్లో ఉపయోగించగలగడము. Develop strong writing skills including grammar, punctuation and organization. Writing స్కిల్స్కి సంబంధించి గ్రామర్ని వృద్ధి చేయడము, రైటింగ్ స్కిల్స్ను వృద్ధి చేయడము మరియు పంక్చువేషన్ని రాయగలగడము, ఆర్గనైజేషన్ వీటంత వీటన్నిటిని నిర్వహించగలగడము. Express ideas clearly and effectively in writing. విద్యార్థి రాసే అంశాలలో తన యొక్క ఆలోచనలు స్పష్టంగా తెలియజేయగలగడము. Improve communication skills including speaking. Improve communication skills improve communication skills including speaking, listening and active participation. Learn to express ideas clearly and respectively. So ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్ గోల్ కింద వస్తాయి. సో స్క్రీన్ పైన ఉన్నటువంటి లాంగ్ టర్మ్ గోల్సే కాకుండా విద్యార్థికి వర్తించే లాంగ్ టర్మ్ గోల్స్ను లాంగ్ టర్మ్ గోల్స్ సెక్షన్లో రాయాలి.
Next, action plan to achieve goals. Remedial teaching, creating peer groups, involving the parents in their studies, guidance on time management, using visual aids, giving the accessible material, giving the chances for active participation, reward system for completing the tasks, providing the timetable for completing the goals, providing worksheets, giving the small projects, conducting quizzes. So విద్యార్థి షార్ట్ టర్మ్ మరియు లాంగ్ టర్మ్ గోల్స్ను అచీవ్ అవ్వడానికి మనము ఎటువంటి యాక్షన్ ప్లాన్ చేయాలో వాటిని action plan to achieve goals సెక్షన్లో రాయాలి. Interest and strengths, challenges and support needed, goals and objectives విద్యార్థికి వర్తించేవి రాయాలి. Next, formative assessment one, formative assessment two, summative assessment one విద్యార్థికి వచ్చినటువంటి మార్క్స్లను నమోదు చేయాలి. అదేవిధంగా అసెస్మెంట్ వైజ్ టీచర్ రిమార్క్స్ను F A one, F A two, S A one సెక్షన్స్లో రాయాలి. నెక్స్ట్, కో కరికులర్ సబ్జెక్ట్స్కి విద్యార్థులకు మార్కులు వేయాలి. Values and life skills, art and culture education, computer and work education, student performance in games, sports and yoga fifty మార్క్స్కి marks వేయాలి, గ్రేడ్ వేయాలి. ఇదే విధంగా formative three, formative four marks నమోదు చేసిన తర్వాత, సమ్మేటివ్ టూ మార్క్స్ నమోదు చేసిన తర్వాత యాన్యువల్ ఎగ్జామ్స్ క్యాలిక్యులేట్ చేయాలి. ఇంటర్నల్ మార్క్స్ మరియు సమ్మేటివ్ టూ మార్క్స్ రెండింటిని యాడ్ చేసి, internal marks, summative two marks రెండింటిని యాడ్ చేసి టోటల్ కాలంలో వేయాలి, గ్రేడ్ వేయాలి, ఫైనల్ రిజల్ట్ రాయాలి. అదేవిధంగా అసెస్మెంట్ వైజ్ టీచర్ రిమార్క్స్ను రాయాలి, కోకరికులర్ సబ్జెక్ట్స్ మార్క్స్ వేయాలి. Formative three, formative four, summative two class teacher, H M మరియు పేరెంట్స్ యొక్క సైన్ చేయించాలి. చివరిలో హాలిస్టిక్ అబ్జర్వేషన్స్లో communication skills, interpersonal skills, leadership skills, logical thinking, general awareness మొదలగు అంశాలకు సంబంధించి విద్యార్థి ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయి వద్ద నమోదు చేయాలి విద్యార్థి యొక్క లెవెల్ను. నెక్స్ట్ టీచర్ కామెంట్స్ను రాయాలి. సో ఈ విధంగా మనము హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డును ఫిల్ చేయవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఉపయోగకరమైన అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.